హాయ్ అండి. లాస్ట్ టైం మేము Vizag వెళ్ళినప్పుడు జగదాంబలో ఉన్న Chitralaya Mallకి వెళ్ళాము. అందులో ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్లో డిన్నర్ చేసాం. మేమేమి ఆర్డర్ పెట్టినా ఆ ఐటమ్స్ అన్నీ మాకు ట్రైన్లో అయితే వచ్చేసాయి. ఇక్కడ ట్రైన్స్ ఫుడ్ తీసుకురావడం చూసి మా పిల్లలైతే చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యారు. ఇక్కడ గోంగూర చికెన్ బిర్యానీ నాకు చాలా బాగా నచ్చింది. డిన్నర్ అయిపోయాక మాల్ బయట ఉన్న టర్కిష్ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాము. ఇక్కడ ఐస్ క్రీమ్ ఇచ్చే ఆయన పిల్లల్ని చాలా బాగా ఆట పట్టిస్తున్నాడు. ముందు మా నీలేష్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. మా నీలేష్ని చాలాసేపు ఐస్ క్రీమ్ ఇస్తానని ఇవ్వకుండా ఆట పట్టించారు ఆయన. లాస్ట్కి మా నీలేష్ అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. తర్వాత మా చెర్రీ నేను కూడా ఐస్ క్రీమ్ తీసుకుంటాను అని వెళ్ళాడు. ఇది మా పిల్లలకి ఒక ఆటలాగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మా చెర్రీ చాలాసేపు ఐస్ క్రీమ్ కోసం ట్రై చేశాడు. లాస్ట్కి అయితే వాడు కూడా ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. ఇక తర్వాత మా ఐషు జస్సు మేము కూడా ఐస్ క్రీమ్ తీసుకుంటామని వెళ్ళారు. మా జస్సు అయితే ఆయన చేస్తుంది చూసి అలా చూస్తూ ఉండిపోయింది. ఆయన ఏదో ఆడుకుంటున్నాడు అన్నట్టు ఫీల్ అయ్యింది. కానీ ఆ పక్కన్న బ్లూ షర్ట్ ఆయన ఇక్కడ Vizagలోనే పెద్ద ఫుడ్ బ్లాగర్ అంటండి. మీకు ఎవరికైనా తెలుసా? మాకైతే అప్పుడు ఐడియా లేదు, మేమెవరో అనుకున్నాము. కానీ తర్వాత తెలిసింది. మీకు ఇతను కనుక తెలిస్తే కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.